సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. అన్నదాతలకు కేంద్రం శుభవార్త, ఇక నుంచి తొమ్మిది వేల రూపాయలు. ఎన్నికల ముందు కేంద్రం తాయిలాలు ప్రకటించబోతుందా? మూడోసారి ముచ్చటగా అధికారం చేపట్టేందుకు మోడీ సర్కారు ప్రణాళికలు వేసిందా అంటే అవుననే చెప్పాలి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. వచ్చే గురువారం ఫిబ్రవరి ఒకటిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. రెండు నెలల్లో జరగబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అన్నదాతలకు ప్రజలకు తాయిలాలు ప్రకటించబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఆయుష్మాన్ భారత్, గ్రామీణ ఉపాధి హామీ పథకం, pm kisan వంటి పథకాల్లో కీలక మార్పులు ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రాము ప్రాముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని కీలక ప్రకటన వెళుతున్నట్టు తెలుస్తుంది. pm kisan సాయం తొమ్మిది వేలకు పెంచబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే ఏడాదికి ఆరు వేల రూపాయల సాయం అందిస్తున్నారు. కర్షకుల ఖాతాలో పదిహేను సార్లు pm kisan yojana నిధులు జమ అయ్యాయి. అంటే ఇప్పటికీ ఇప్పటివరకు అయితే ముప్పై వేలు అకౌంట్లో పడ్డాయి. అయితే పెరిగిన ఎరువులు, కూలీల ఖర్చులు పెరగడంతో ఆర్థిక సాయాన్ని పెంచాలని అన్నదాతలు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో pm kisan సాయం పెంచేందుకు కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు వార్తలు వినిపించాయి. వచ్చే బడ్జెట్లో ఈ సాయం తొమ్మిది వేలకు పెంచే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు పేర్కొంటున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.